కర్నూలు జిల్లా కౌతాళ మండలం ఉరుకుంద గ్రామంలో వెలసిన ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీ ఉరుకుంద ఈరన్న స్వామి దేవాలయంలో భక్తులు సమర్పించే టెంకాయలు కొబ్బరి చిప్పలకు ఆన్లైన్ టెండర్ మరియు బహిరంగ వేలంపాట ఈ నెల ఇరవై తేదీ నిర్వహిస్తున్నట్లు డిప్యూటీ కమిషనర్ మరియు ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ హెచ్జి వెంకటేష్ పేర్కొన్నారు ప్రతి సంవత్సరం శ్రావణ మాస మహోత్సవాలు మరియు ఆ సంవత్సరం అంతా ఉరుకుంద ఈరన్న స్వామికి భక్తులు సమర్పించే టెంకాయలు కొబ్బరి చిప్పలను ఆన్లైన్ సీల్డ్ కవర్ బహిరంగ వేలంపాట నిర్వహిస్తున్నట్లు దేవస్థానం ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ తెలిపారు ఈ కార్యక్రమంలో సిఐ ఎరిషావాలి ఎస్ఐ నరేంద్ర కుమార్ రెడ్డి దేవస్థానం సిబ్బంది పాల్గొన్నారు ప్రతి సంవత్సరము దేవస్థానంలో టెంకాయ టెంకాయలు అమ్ముకోవడానికి హక్కు మరియు భక్తులు సమర్పించు ఆ కొబ్బరి ముప్పులను సేకరించుకునే హక్కు ఒక సంవత్సరం కాలానికి అంటే ఈసారి ఆ శ్రావణ మాసం కవర్ అయ్యేటట్టుగా పదకొండు నెలలకు పెట్టడం అయినది అందులో ఆన్లైన్ టెండరు సీల్డ్ టెండర్ బహిరంగ వేలం నిర్వహించడం అయినది ఆన్లైన్ టెండర్ లో ఎవరు పాల్గొనలేదు బహిరంగ వేలంలో కూడా ఎవరు పాల్గొనలేదు సీల్డ్ టెండర్ లో ఇద్దరు ముగ్గురు పాల్గొన్నారు ముగ్గురు డిస్క్వాలిఫైడ్ అయినారు డిపాజిట్ కట్టినందుకు ఇంకా ఇద్దరు వాటిలో ఒకరు వచ్చేసి రామన్న గౌడ్ అని ఆయన హైయెస్ట్ బిడ్డగా డెబ్బై ఐదు లక్షల ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకు కోట్ చేశాడు కండిషన్స్ ప్రకారము సీల్ టెండర్ తెరిచిన వెంటనే డబ్బు చెల్లించాలి కానీ ఇంతవరకు ఆయన చెల్లించినందుకు మేము ఆ టెండర్ క్యాన్సిల్ చేస్తూ మళ్ళీ ఈ నెల ఇరవై తారీఖున పునః టెండర్ మేము ఇన్వైట్ చేస్తున్నామండి ఓం మినిస్టర్